4.5 సంవత్సరాల తరువాత జగన్ రెడ్డి అండ్ కో రాష్ట్ర రాజధాని పైన మాట్లాడుతూ ఉంటే, రాజధాని సినిమా పైన వాళ్ళు ఏ రకంగా భయపడుతున్నారో చూస్తూ ఉంటే వాళ్ళని చూస్తే జాలేస్తూ ఉంది. ఒక పక్కేమో గత ప్రభుత్వంలో రాజధానికి 30,000 ఎకరాలు కావాలా, ఇమీడియట్గా కట్టాలా, సెంటర్లో ఉండాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ పార్టీలో ప్రధానంగా ఉండేటువంటి వైవి సుబ్బారెడ్డి ఏమో మళ్ళీ హైదరాబాద్ కావాలంటాడు. మళ్ళీ హైదరాబాద్ కావాలంటాడా, లేదంటే తెలంగాణతో మళ్ళీ పోయి కలిసి ఉండరామంటాడా, నాకైతే అర్థం కావడం లే. ఇంకొక పక్క జగన్ రెడ్డి రాజధాని సినిమా చూసి ఎందుకు భయపడతా ఉన్నాడో అర్థం కాలే. దానిపైన కోర్టుకు పోయి స్టే తెచ్చేది, పోలీసు వాళ్ళని పెట్టి, రెవెన్యూని పెట్టి, ఆ థియేటర్లో పోయి అడ్డుకొని ఆపే ప్రయత్నం చేస్తున్నాడంటే అసలు రాజధాని అంటే ఎందుకు అంత విపరీతమైనటువంటి భయంలో ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఉండాడనే దానికి ఇది ఒకటే ఉదాహరణ. అంటే దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా కూడా జగన్ రెడ్డికి ఆ ప్రభుత్వంలో ఉండే వైసీపీ నాయకులకి పిచ్చి ముదిరినట్లుంది, పిచ్చి పరాకాష్ఠకు చేరినట్టుంది. వీళ్ళని ప్రభుత్వం పాలించేదానికి లేకుండా ఎతకుపోయి పిచ్చి హాస్పిటల్లో చేర్చే పరిస్థితి కనపడుతూ ఉంది. 4.5 సంవత్సరాల తర్వాత రాజధాని కట్టే యోగ్యత లేకుండా, రాజధాని కట్టలేకుండా ఈరోజు మళ్ళీ హైదరాబాద్ రాజధాని కావాలని ఏ ముఖం పెట్టుకొని సిగ్గు లేకుండా మాట్లాడతారో నాకైతే అర్థం కావడం వల్ల. అసలు వీళ్ళకి ఈ రాష్ట్రం పైన ఏమైనా ఒక ఆలోచన ఉందా, ఒక విధానం ఉందా, ఒక పద్ధతి ఉందా? ఇంత దారుణంగా, ఇంత అన్యాయంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఇంత నష్టం కలిగించేటువంటి పరిస్థితి చేస్తూ మళ్ళా ఈ మాట మాట్లాడితే అసలు ఏమంటారో అని కూడా ఆలోచించుకోకుండా మాట్లాడుతూ ఉంటే వీళ్ళని ఏమనాలా అని. ఈ పిచ్చి పట్టిన ముందు కొన్నిటిని ఏ రకంగా చేస్తూ ఉన్నారో ఆ రకంగా చేయాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఉందనేది నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొక పక్క రాజధానికి సంబంధించి ఆ రైతుల సెంటిమెంట్తో కావచ్చు, వేల ఎకరాలు తీసిస్తే వాళ్ళకు అన్యాయం జరిగితే దానిపైన సినిమా తీస్తే దానికి ఎందుకు అంత భయపడిపోతున్నాడో జగన్ రెడ్డి నాకు అర్థం కావట్లే. 4.5 సంవత్సరం అసలు రాజధాని లేకుండానే పాలించా, 3 రాజధానులనే, ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ రాజధాని అంటున్నాడు. ఇంకొక పక్క సినిమాను చూస్తే భయపడుతున్నాడు. అతను అసలు ఏం పోతాడో, ఎట్లా వస్తాడో, అసలు ఇతనికి ఓటేస్తే రేపు మళ్ళా రేపు 5 ఏళ్ళు అసలు పిచ్చోడి చేతికి మళ్ళా రాష్ట్రాన్ని ఇచ్చిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని అన్నీ కూడా ప్రజలు గమనించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పిచ్చి మహాప్రభులకు చేతికి రాష్ట్రాన్ని ఇస్తే పూర్తిగా ఈ రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేసేస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజు కొన్ని దొరికితే.
పాంప్లెట్ పెట్టేస్తా అమ్మ దగ్గర పాంప్లెట్ పెట్టేసుకో.
సుస్వాగతం. కౌన్సిలర్స్ నాగరాజన్న ఓకే. గౌడన్న, పలమనేరు కౌన్సిలర్ గౌడన్న లేరా? గౌడన్న జనసేన అధ్యక్షుడు.
మా వెడల్పు రండి. మా ఉండండి ఒక నిమిషం.
ఈరోజు ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా మన కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్ని కొంతమందికే ఇవ్వడము, అంతేకాకుండా ఈ రోజు
జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే. నాయకత్వం, నాయకత్వం, జై తెలుగుదేశం, జై జనసేన.
ఈరోజు పలమనేరు మున్సిపల్ పరిధిలో చిన్నగాండ్ల వీధి ప్రాంతంలో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంత సాదరంగా ఆహ్వానించినటువంటి మహిళా సోదరిమణులకు, రైతు సోదరులకు, యువకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ ప్రాంతం గురించి చెప్పాల్సి వస్తే పూర్తిగా తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి ప్రాంతం. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీని పూర్తిగా కూడా మెజారిటీ ఇచ్చినటువంటి ప్రాంతం. మళ్ళా కూడా ఈరోజు 1983లో ఏదైతే ఆనాడు తెలుగుదేశం పార్టీకి ఏ రకంగా మీరు ఆ రోజు అవకాశం ఇచ్చారో, ఈరోజు నేను ఇంటింటికి వెళ్ళిన సందర్భంలో అంతకు రెట్టింపు స్థాయిలో ఇక్కడ మీ యొక్క అభిమానం క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరికీ గుర్తుకు తెస్తూ, ఈ 4.5 సంవత్సరంలో ప్రత్యేకంగా అటు బలహీన వర్గాలకు కానీ, అటు ఎస్సీ ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ పూర్తిగా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా కూడా అన్యాయం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ 4.5 సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేసినటువంటి పాపాన పోల. ఇదే మున్సిపాలిటీలో ఎక్కడ కానీ కనీసం ఒక అభివృద్ధి కార్యక్రమమైనా నేను ఇది చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ మున్సిపల్ పరిధిలో కూడా లేదు, ఈ ప్రాంతంలో కూడా లేదు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా గతంలో ఏదైతే పార్టీకి ఆదరించి అభిమానించారో అదే రకంగా భవిష్యత్తులో రేపు జరిగిపోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రకమైనటువంటి బలాన్ని, మెజారిటీ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు అటు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ కూడా కలిసి ఈరోజు రాష్ట్రంలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. రెండు పార్టీల ఆలోచన ఈ మూర్ఖపు ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలను పూర్తిగా కూడా రాజకీయ పరంగా సాగనంపాలనేటువంటి ఉద్దేశంతోనే కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిని గెలిపించమని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. కిషోర్ సైడ్.
పార్టీ మారినట్లేదు. అదే ఆయన ఏదో వ్యాపారం ఆయన చేసుకున్నాడు.
అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
నా పైన. సందులో వెళ్ళ జనం
నమస్తే అమ్మా.
అమరన్న గారు మా తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి మా.
నమస్తే అమ్మా.
ఇట్లే కదా.
సరేనా? అరే అరే.
అప్పుడు బాబుకు సర్టిఫికేట్ ఇవ్వలేదంటే వచ్చినాము, ఫోన్ చేసినారు మీరు.
ఆహా. ఏమే? సాయం చేయాలా? బాగున్నారా? ఓ, మీరంతా కలుస్తారు.
సార్ అట్లే.
ఏదైనా మీరు ముందు పోవాల్సిందే బాగాలేదు. అమ్మా, నమస్తే అమ్మా. సైకిల్ గుర్తుమా తెలుగుదేశానికి తప్పకుండా సాయం.
అన్న పక్కలకి
రా బాలాజీ, రా, రా, ఇట్లా ఇట్లా ఇట్లా.
రా నువ్వు. రా రా రా.
అమరన్ నాయకత్వం, అమరన్ నాయకత్వం, అమరన్ నాయకత్వం. జై తెలుగుదేశం.
మనోళ్ళేనా? మన
బ్యాక్ సైడ్ ఎంత రోడ్డు వచ్చేస్తుంది కదా?
అంతేనా? వెనకాల పోతుంది. మసాలా రిపేర్ పనిచేసే వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు.
రా, తిరుగునా, తిరగండి, తిరగండి.
నిలబడ.
అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! తెలుగుదేశం!
ఏదేం భయపడ్డావు?
మంచి యాక్టివ్.
వాడు వచ్చినాడు బయట.
మురళి వాళ్ళ ఫ్యామిలీనా?
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై టీడీపీ!
దాంట్లోనే పెట్టిందమ్మా.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం!
అమరన్న నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన!
చెప్పేయండి.
రా సూరి. అమ్మా.
పద, పద.
ఆడుండేటప్పుడు పరిగె.
అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
నాయకత్వం! తెలుగుదేశం! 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 తెలుగుదేశం!
ఏ, లైన్లో నిలబడబా.
సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే!
ఏ, ఇరు, ఇరు. ఏ, ఇరుబా.
సైడ్, సైడ్. ఇటు వచ్చేయ్.
సైడ్.
పైకి, పైకి, పైకి మా, పైకి మా. చాలు, చాలు.
నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన!
సరే, సరే, తీసేయ్.
జై తెలుగుదేశం! అమరన్న నాయకత్వం!
నా పైన, మిద్ది పైన.
నాయకత్వం! నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
వేసేయ్. బాలాజన్నకి, బాలాజన్నకి, బాలాజన్నకి. సైడ్ వచ్చేయ్. సైడ్ వచ్చేయ్. నిదానం, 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 నిదానం.
అందరూ ఇట్లా టిఫిన్ పదండి. అందరూ వెనక్కి పదండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!